నమస్తే sir, welcome to political debate. Sir, ఈ ఏపీలో వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? గతంలో కూడా ఆయన అన్నారు, నేను సంక్రాంతి కల్లా జనాల్లోకి వచ్చేస్తాను, అన్ని మీటింగ్స్ను అటెండ్ చేస్తాను అని అన్నాడు. అటు చూస్తేనేమో కేసులు కూడా పెరుగుతున్నాయి ఈ పార్టీ నాయకుల మీద. సో దీన్ని ఎలా చూడాలి మనం?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఒక యాక్షన్ ప్లాన్ లేకుండా, అంటే అధినాయకుడు ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణతోటి ఆ పార్టీకి దిశానిర్దేశం చేయట్లేదనే మనం చెప్పాలి. ఎందుకంటే మీరు చెప్పినట్టుగానే లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే ఆయన జనంలో ఉంటాం, ఇక జనంలోకి వస్తున్నానని ఆయన ప్రకటన చేశాడు. ప్రకటన చేసి జిల్లా స్థాయి మీటింగ్లు, తర్వాత నియోజకవర్గ స్థాయి మీటింగ్లు పెడతానన్నాడు. అంతేకాకుండా ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలోని మూడు రోజులు ఉంటాను, మూడు రోజులు ఉండి ఆ నియోజకవర్గాల్లో ఉండేటటువంటి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్ అంటే అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమీక్ష చేస్తాను, పార్టీకి సంబంధించి ఎవరన్నా పార్టీ నుంచి ఇతర పార్టీలోకి వెళ్ళిపోయి ఉంటే కనుక ఆ స్థానాలు భర్తీ చేసి పార్టీని బలోపేతం చేసేటటువంటి యాక్షన్ ప్లాన్ చేపడతాను అని చెప్పి చెప్పారు. అంటే అప్పట్లో నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత ఈయన యాక్షన్ ప్లాన్లోకి దిగుతున్నాడు, రంగంలోకి దిగుతున్నాడు, మళ్ళీ జనంలోకి జగన్ అంటూ చాలా ఉత్సాహం నింపుకున్నటువంటి పరిస్థితి. గడిచినటువంటి నిజానికి సంక్రాంతి వదిలేస్తే ఇప్పుడు ఉగాది కూడా వచ్చేస్తుంది. ఆయన ఆయన ఇంకా ఏమీ ప్రజల్లోకి వస్తున్నాడు అని జాడలేదు. అంతేకాకుండా పార్టీ సెంట్రల్ ఆఫీస్ అంటే ఇక్కడ అమరావతి దగ్గరలో కూడా ఆయన తాడేపల్లి ప్యాలెస్ అంటారు. తాడేపల్లి దగ్గర కూడా ఆయన ప్రజలకి కాకపోయినా నాయకులకి కూడా, ఒక స్థాయి నాయకులకు కూడా అందుబాటులో ఉండటం లేదనే వార్తలు కూడా ఆ పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా గురువారం నుంచి ఈయన సోమ మంగళవారాల వరకు మూడు నాలుగు రోజుల పాటు ఆయన బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోతారు. ఇక్కడ మంగళవారం మాత్రమే, సోమవారం కానీ మంగళవారం మాత్రమే వస్తారు. వచ్చి తను మాట్లాడాలనుకున్న వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఒకటి రెండు రోజుల్లోనే మళ్ళీ పర్యటన అంతా మంగళవారం వస్తే బుధవారం గురువారం దాకా ఉంటారు, రెండు రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోతున్నారు అనేటటువంటి వాదన వినవస్తుంది. ఇంకో వైపు చూస్తుంటే కనుక సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళ మీద చాలా కేసులు పెట్టారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసు ఉంది, అవినాష్ రెడ్డి మీద కేసు దగ్గరకు వచ్చేస్తుంది, ఈయన మీద కూడా కొత్త కేసులు వస్తున్నాయి, మద్యానికి సంబంధించినటువంటి కేసులు కొన్ని వస్తున్నాయి. ఇన్ని వస్తుంటే ఇప్పుడు అంటే పార్టీకి అందుబాటులో ఉంటూ నాయకత్వానికి స్థైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధినేత పైన ఉంటుంది. కానీ అది ఎంత లేకపోవడం, తర్వాత ఇటీవల కొన్ని పిలుపులు కూడా ఇచ్చారు వీళ్ళు. ఏంటంటే రైతుకు సంబంధించినటువంటి ఆందోళనలని, విద్యుత్ ధరలకు సంబంధించిన ఆందోళనలని, విద్యార్థులకు సంబంధించి యువతకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆందోళనలని, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి కానీ కనీసము సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలా ద్వితీయ శ్రేణి నాయకులు ఉన్నారు, వీళ్ళు కానీ కనిపించలేదు. అంటే కార్యకర్తలకు వదిలేశారు, ఎవరు వాళ్ళకి నాయకత్వం వహించేవాళ్ళు లేకపోవడం వల్ల ఆ ఉద్యమాలు కూడా ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ పొందలేకపోయాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రంగంలో ఉంటే వేరే రకంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఫీల్డ్లో లేకుండా కేవలం పార్టీ నాయకత్వం పిలిపించిందంటే ఎవరు కూడా పాల్గొనే అవకాశాలు లేవు. అందువల్ల ఒకవైపు ఏమో కేసుల ద్వారా ఒత్తిడి పెంచుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు ఇటీవల చూసాం మనం పోసాని కృష్ణమురళి ఇష్యూ కూడా కొంత ఫస్ట్లో ఏమో పార్టీ నాయకత్వం ముందుకు వస్తున్నట్టు అనిపించింది, కానీ తర్వాత తన పోరాటం తానే చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వల్లభనేని వంశీకి సంబంధించి కూడా పోరాటం తను తాను చేసుకోవాల్సి వస్తుంది. కొడాలి నాని మీద కూడా కేసులకు సంబంధించి ముందుకు నడుస్తుంది. విడదల రజనీని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైంది మాజీ మంత్రి. ఇలా రకరకాల రూపంలో ఆ పార్టీని అంతా కూడా చిన్నాభిన్నం చేసేందుకు చాలా అంటే కంగారు పడకుండానే చాలా పక్కా పకడ్బందీగా అక్కడ ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తుంది. ఇప్పుడు తాను అందుబాటులో ఉంటూ నాయకులకి ఒక స్థైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. కనీసం ప్రజల్లోకి వెళ్ళకపోయినా ప్రజల్లోకి వెళితే ఆ బలం వేరు. నిజానికి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెడుతూ ముందుకు వస్తున్నప్పుడు ఈయన జనంలోంచి అరెస్ట్ అయితే దానికి వచ్చేటటువంటి స్పందన కానీ వేరేగా ఉంటుంది. కానీ నేను ప్యాలెస్లో ఉండో లేదా బెంగళూరులో ఉండో అరెస్ట్ అయితే కనుక దాని యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది పార్టీ మీద ఏమీ ఉండదు. అందువల్ల ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాల్సినటువంటి సమయం ఏంటంటే ఏదైనా సరే ప్రజల్లో ఉన్నప్పుడు మాత్రమే నాయకత్వం అనేటటువంటిది పరిమళిస్తుంది, నాయకత్వానికి ఉత్సాహంగానే చైతన్యంగానే ఉంటుంది. ప్రజల్లో లేకుండా పార్టీకి ఒక దిశ చెప్పలేకుండా దానంతట అది నడుస్తుంది అనుకుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా పోరాటం చేయాలి. వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళరు. అసెంబ్లీకి వెళ్తే కనీసం అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడైనా ఆ వార్తలు వైరల్ అవడానికి తమ నాయకుడు ఉన్నాడని నలభై శాతం ప్రజలు ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డికి నిజానికి తెలుగుదేశం పార్టీ తర్వాత ఆ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీ ఏది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గ్రామ గ్రామాన ఆ పార్టీకి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అటువంటి పార్టీకి నాయకుడు కనిపించకపోతే ఖచ్చితంగా అది స్ట్రాటజికల్ మిస్టేక్. అది జగన్మోహన్ రెడ్డి అంచనా వేసుకోలేకపోవడం, అవగాహన లేకపోవడం, దీనివల్ల ఆ పార్టీ కొంత ఇబ్బందులు పడుతుంది. ఆ పార్టీ నాయకులు గతంలో చాలా హడావిడి చేసి సోషల్ మీడియాలో చాలా వైరల్ చేస్తూ చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేసినటువంటి వాళ్ళు కానీ, రకరకాల కేసులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే హైకమాండ్ నుంచి భరోసా రాకపోవడం అనేది ఆ పార్టీకి కొంత టెక్నికల్గా కానీ, చట్టపరంగా కానీ, నైతికంగా కానీ ఆ పార్టీని మాత్రం ఇబ్బందులు పాలు చేస్తుంది.
గతంలో కూడా జనంలో జగన్ వెళ్ళబట్టే గెలిచినట్టు కనిపిస్తుంది కదా, ఈసారి కూడా జ జనాల్లో వెళ్తేనే
ఆ జనంలో నిజానికి అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది టైంలో చూస్తే కనుక అసెంబ్లీలో తనను అవమానిస్తున్నారంటూ అసెంబ్లీ నుంచే బయటకు వచ్చేసి పద్దెనిమిది నెలల పైచిలకు ఆయన జనంలోకి వెళ్ళి నేను నేనున్నాను, నేను వస్తున్నాను, నన్ను ఒకసారి ఆదరించండి, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అంటూ ఆ నవరత్నాలు అవన్నీ ప్రకటిస్తూ జనంలోనే తిరిగాడు ఆయన, సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేశాడు పద్దెనిమిది నెలలు. అందువల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటిసారి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకపోయినప్పటికీ పార్టీ నిర్మాణం నిలబడడానికి కానీ, పార్టీని నమ్ముకోవడానికి సెంటిమెంట్ మళ్ళీ రెండోసారి పనిచేయడానికి కానీ, మొదటిసారి పనిచేయని సెంటిమెంట్ రెండోసారి పనిచేసి జగన్మోహన్ రెడ్డి అధికారానికి రావడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళడమే. పాదయాత్ర ద్వారా ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళి ఆయన హామీలు ఇవ్వడము, ప్రజలను కలుసుకోవడము, ఇదంతా జరిగింది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఆయన జనంలోకి వెళ్ళడం అనేది ఒక లక్ష్యం, లేదంటే ఉద్యమాలకి ఆందోళనలకు పిలిపిస్తున్నారు, వాటిలో పాల్గొనడం ఒకటి, లేదంటే నిరంతరము పార్టీకి అందుబాటులో ఉంటూ నియోజకవర్గాల సమీక్షలు నిర్వహిస్తూ నాయకత్వాన్ని ప్రోత్సహించడం అనేది ఒకటి. ఇది ఏది చేయకుండా అసలు జనంలోకి వెళ్ళకపోవడం, ఉద్యమాల్లో పాల్గొనకపోవడం, నాయకత్వంతో కలవకపోవడం, ద్వితీయ శ్రేణి నాయకత్వంతో కలవకపోవడం, ఈ మూడు రకాలైనటువంటి పొరపాట్లు జగన్మోహన్ రెడ్డి తెలుసో తెలియకో చేయడం వల్ల ఆ పార్టీ చాలా డేలా పడిపోయినటువంటి రాజకీయ వాతావరణం కనిపిస్తోంది.
ఇంకోటి సార్, మొన్న జరిగిన డీలిమిటేషన్ మీటింగ్లో కూడా జగన్ అటెండ్ కాలేదు. మరి మరి ఎందుకు అటెండ్ అవ్వట్లేదు? ఈ రాష్ట్ర మీటింగ్స్లో కూడా ఎక్కువ యాక్టివ్గా కనబడట్లేదు, ఎక్కువ బెంగళూరులోనే ఉంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకు కలవట్లేదు? ఏమై ఉండొచ్చు?
అంటే జగన్ రాజకీయంగా ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెడుతూ చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ ఒకసారి ఒకనొక సందర్భంలో ఢిల్లీలో ఆయన ధర్నా చేశాడు. ఆమ్ ఆద్మీ పార్టీని, తర్వాత సమాజ్వాదీ పార్టీని వీళ్ళంతా వచ్చి పాల్గొన్నారు. తర్వాత మళ్ళీ ఆయన డీలింక్ అయిపోయాడు. అంటే జాతీయంగా యూపీఏ కూటమి లేదంటే ఇండియా కూటమికి సంబంధించినటువంటి నాయకుల మద్దతు తీసుకుంటే తనకి రాజకీయంగా భవిష్యత్తులో ఇబ్బంది ఎదురవుతుందా, చట్టపరమైనటువంటి కేసులు సిబిఐ ఈడీ కేసులు బిగుసుకుంటాయా, ఏదేమైనప్పటికీ మొదట్లో దూ దూకుడు కనపరిచి ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇటీవల చెన్నైలో స్టాలిన్కి ఈయనకి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు హాజరైనటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకరు కేసీఆర్, రెండు స్టాలిన్, ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యారు. స్టాలిన్తో ఈయనకి సంబంధం లేదు. స్టాలిన్ స్వయంగానే ఆహ్వానించాడు ఈయన్ని, డీలిమిటేషన్ మీద మనం సౌత్ ఇండియా నుంచి ఒక పోరాట వేదిక నిర్మించుకోవాలని. ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు వెళ్ళి పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పరస్పరం విరుద్ధమైన వెళ్ళి ఒకే వేదిక మీద కూర్చున్నారు. అటు చూస్తే కనుక కేరళ ముఖ్యమంత్రి విజయన్ వచ్చారు, ఆమ్ ఆద్మీ పార్టీ భగవంత్ మాన్ వచ్చారు అక్కడ నుంచి, పంజాబ్ నుంచి. ఇందరు వచ్చినప్పటికీ ఈయన వెళ్ళకపోవడం అనేది ఒక విచిత్రం. ఎందుకంటే ఆయనకున్న సత్సంబంధాల దృష్ట్యా నిజానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉంది, అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం అధికారంలో ఉన్నాయి. వీళ్ళు ఎలాగో మాట చెప్పలేరు. డీలిమిటేషన్ అనేది ఆ దక్షిణ భారతదేశానికి నష్టం చేకూరుతుంది. సో ఒక పెద్ద కూటమి జరుగుతున్నప్పుడు ఆ కూటమిలో కలిస్తే రాజకీయంగా నేషనల్గా సపోర్ట్ కూడా లభిస్తుంది. అయినా కూడా రిస్క్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడట్లేదు. ఎందుకంటే తన మీద ఉన్నటువంటి కేసులు కావచ్చు, ఇతరత్ర వాటిల్లో ఏమన్నా పీటముడి బిగుసుకుంటే కనుక తనకి ఇబ్బంది అనేటటువంటి వాతావరణంలోనే జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర నాయకత్వానికి కానీ వ్యతిరేకంగా ఏం జరిగినా తాను దాంట్లో పాల్గొనడానికి కానీ భాగస్వామ్యం వహించడానికి కానీ ఇష్టపడట్లేదు. అది అతని యొక్క బలహీనతగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఆ బలహీనతనే తాజాగా చెన్నై మీటింగ్ హాజరు కాకపోవడానికి కూడా ఒక కారణంగా చెప్పాలి. అందువల్లనే ఇండియా కూటమితో కూడా ఈయన చేరు కావట్లేదు. కాంగ్రెస్ లాంటి పార్టీలు సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న జాతీయ నాయకత్వంలో తీసుకోవడానికి ఈయన సిద్ధంగా లేడు. ఎందుకంటే మళ్ళీ కేంద్ర నాయకత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఆగ్రహిస్తారేమో, ఆగ్రహిస్తే తన భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందో, లేదంటే చట్టపరమైనటువంటి కేసులు మరింత బిగుసుకుంటాయో, ఈ రకరకాల ఆందోళనలో ఉన్నాడు. అందువల్ల అతను ఏమీ అంత సాఫీగా ప్రశాంతంగా ఓన్లీ రాజకీయాలు తన పార్టీని అనేటటువంటి కాకుండా వ్యక్తిగత సమస్యలు కూడా అతను చాలా చుట్టుముడుతున్నాయని చెప్పాలి. అందువల్లనే ఎటువంటి నిర్ణయం తీసుకోలేనటువంటి ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితిలో కనిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మరి మోడీ సపోర్ట్ గురించి ఏమైనా ట్రై చేస్తున్నారంటారా ఆయన?
అంటే మోడీ అంటే గతంలో నిజానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలో అయితే మోడీ చాలా బలమైన సపోర్ట్ ఇచ్చారు. అంటే డైరెక్ట్గా ప్రత్యక్షంగా కూటమిలో భాగస్వామి కాకపోయినప్పటికీ ఎన్డీఏ కూటమిలో ఆర్థికంగా అప్పులు తెచ్చుకోవడానికి, ఇతరత్ర ఈ సిబిఐ కేసులు ఇవన్నీ ముందుకు వెళ్లకుండా కొంత జాప్యం జరగడానికి వీటన్నిటికీ మోడీ సపోర్టు, అంటే మోడీ అంటే మోడీ ప్రభుత్వ సపోర్టు మద్దతు లభించబట్టే ఐదేళ్ల పాటు సాఫీగా ఏ రకమైన అంటే అనేక కేసులు ఉన్నప్పటికీ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించుకోవడానికి, అంత వనరులను సమీకరించుకోవడానికి, అప్పులు తెచ్చుకోవడానికి, అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి వీటన్నిటికీ కూడా మోడీ ప్రభుత్వ సపోర్టు పరోక్షంగా లభించింది. అందువల్ల నిలదొక్కున్నాడు అనేటటువంటి వాదన ఉంది. అంతేకాకుండా మోడీ ప్రభుత్వం ఏ బిల్లు పెట్టినా సరే, అంటే చట్టపరంగా వీళ్ళ పాలసీకి విరుద్ధంగా ఉన్నా సరే మోడీ ప్రభుత్వం పెట్టేటువంటి బిల్లులన్నింటినీ కూడా ఇతను సపోర్ట్ చేసేవాడు. పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. ఆ రకంగా తన సహకారం అందించాడు. ఆ రాష్ట్ర పరిస్థితులకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సహకరించింది. అందువల్ల పరస్పరం ఆ బంధం అనేది కొనసాగింది. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ఉంది, ఎన్డీఏ కూటమి. పైగా chandrababu naidu ఉన్నటువంటి ఎం ఎంపీల సంఖ్య, ఎంపీల మద్దతుకు అక్కడ అవసరం మోడీకి. అందువల్ల ఇప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మోడీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. అందువల్ల చట్టపరంగా ఉండేటటువంటి కేసులు ముందుకు వెళ్ళేటటువంటి దిశలోనే chandrababu naidu కూటమి ప్రభుత్వం కూడా చాలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతుంది. ఈ విషయంలో నరేంద్ర మోడీ, అమిత్ షా కూడా ప్రత్యక్షంగా ఏమి జోక్యం చేసుకోకుండా ప్రేక్షక పాత్ర పోషించేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల Law will take its own course అన్నట్టుగా, చట్టం తన పని చేసుకుపోతుంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కేసును జగన్మోహన్ రెడ్డి సొంతంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కానీ ఏమన్నా చర్యలు లేదంటే ఆయా రాజకీయ యాక్టివిటీలో పాల్గొంటే ఇంకా స్పీడ్ పెంచుతారేమో కేంద్రం వాళ్ళు అనే భయం మాత్రం ఉంది. ఏ రకమైనటువంటి కొంతన్నా సింపతి చూపింతే కొంచెం కాలమన్నా నాకు వెసులుబాటు వస్తుంది కదా, లేదంటే కొంచెం నిర్లిప్తంగా ఉన్న తాను న్యాయపరమైనటువంటి పోరాటం చేసుకుంటాను కదా, అందువల్ల కేంద్ర నాయకత్వం యొక్క సానుభూతి లేదంటే కేంద్ర నాయకత్వం ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అన్న తన పట్ల కొంత సింపతి చూపిస్తుందేమో అని జగన్మోహన్ రెడ్డి ఆశిస్తున్నాడు, భావిస్తున్నాడేమో తెలియదు. కానీ chandrababu naidu మాత్రం ఈయన చుట్టూ బిగించడానికి మాత్రం రకరకాల వ్యూహాల్లో ముందుకెళ్తున్నాడు. నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు, అమిత్ షా లాంటి వాళ్ళు ఇప్పుడు మాత్రం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి నేరుగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేసే వాతావరణం అయితే కనిపించట్లేదు.